మిరపలో యాజమాన్య పద్ధతులపై శిక్షణా కార్యక్రమం. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం పిడుగురాళ మండల పరిధిలోని గుత్తికొండ గ్రామంలో ఉద్యాన శాఖ ఆధ్వర్యంలో గత మూడు రోజులుగా రైతులకు మిర్చి పంటపై సమగ్ర పోషక సస్యరక్షణ పద్ధతులపై శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఆదివారం మధ్యాహ్నం రెండు గంటల సమయంలో లాంఫామ్ గుంటూరు శాస్త్రవేత్త రజని రైతులకు అందిస్తున్న సేవలు, ఉద్యాన పథకాల గురించి గుత్తికొండ గ్రామంలో వివరించారు. మిరప పంటలో తీసుకోవాల్సిన సమగ్ర పోషక యాజమాన్య పద్ధతులు, సస్యరక్షణ పద్ధతుల గురించి వివరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఉద్యాన శాఖ, వ్యవసాయ శాఖ అధికారులు, రైతులు తదితరులు పాల్గొనడం జరిగింది.
నల్ల తామర ఏమైనా కనిపిస్తుందా? ఎందువల్ల అడుగుతున్నానంటే, మనకి నల్ల తామర పురుగు వచ్చిన తర్వాత దాని మీద పరిశోధనలు చేసినప్పుడు ఏం జరిగిందంటే, నవంబరు ఇరవై తారీఖు తర్వాత, అంటే నవంబర్ ఇరవై ఇరవై ఐదు తారీఖు.